బొక్క ఇరిగితే ఆపరేషన్లు, కట్లు, కుట్లు జాంతనై. జస్ట్ మూడే మూడు నిమిషాలలో అతికిస్తున్నారట చైనాల. అగో అట్టెట్టా అని అంటారా? బోన్ టు అనే బొక్కలు అతకబెట్టే గమ్మును తయారు చేసిరట షెజాంగ్ ప్రావిన్స్లుండే సైంటిస్టులు. ఒక్క పారి అతకబెట్టిరంటే కథం, అసలు మన బొక్కలకు ఫ్రాక్చర్ అయిందా అనేటంత బందోబస్తుగా అతుకుంటాయట. ఇరిగిన బొక్కల కాడ ఓ సూదిలా ఆ జిగురు నింపి చక్కగా పొజిషన్లో పెట్టి ఓ ఐదు నిమిషాల పాటు ఆరబెడితే కథం, మళ్ళా మున్పటోలోనే జాయింట్ అయితాయట. అంటే పొక్కబడ్డ ఇత్తడి బిందెలకు కళాయి పోసి టాకాలేసి బొక్క ఊడ్చినట్టు, వెల్డింగ్ పుల్లతోటి ఇనుపరాడ్లు జాయింట్ చేసినట్టు ఎత్తరన్నట్టు. నీళ్ళల బతికి ఆల్చిప్పలు అతుకునే తీరును చూసి కనిపెట్టిరట ఈ సైంటిస్టులు. ఇక ఈ బోన్టు అనే గ్లూ గనక అందరికి అందుబాటులోకి వస్తే మాత్రం ఇరిగిన బొక్కలు అతకబెడతందుకు స్టీల్ రాడ్లు, స్టీల్ ప్లేట్లు, గిన్నెలు, చెంచాలు పెట్టి ఆపరేషన్లు చేసే ఆర్థోపెడిషన్ల దందాలు బంద్ అయితే కావచ్చు. ఇక ఇరిగిన ఎముకలను అతికించే కట్ట దవాఖాన్ల దుకాణాలు మూసుకపోతాయి కూడా కావచ్చు. మరి చైనోలు కనిపెట్టిన ఆ జిగురును బయట మార్కెట్లకు రానిస్తారో లేదో గాని మున్పు ఓ పది పన్నెండు ఏళ్ల కింద కూడా ఓ పారి గిట్టనే స్వీడన్ దేశపోళ్ళు గిసుంటి బొక్కలంట పెట్టే గమ్ము తయారు చేసిరని ఈనబడ్డది.